Praise the Lord. Minute with God's Word. నేటి దిన వాగ్దానము మొదటి కొరింథీయులకు వ్రాసిన పత్రిక 6వ అధ్యాయము 20వ వచనము. మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవుని మహిమపరచుడి. మనకు నూతన దేహంను ఇచ్చేందుకు, మన దేహము ఆయనకు నివాస స్థలమగుటకు యేసు ప్రభుని దేహము నలుగగొట్టబడింది. ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను. ఆయన పొందిన గాయముల చేత మనము స్వస్థత నొందితిమి. ఏదో ఒకరోజు ఈ దేహం నశించిపోతుంది. మరలా మనం నూతన దేహం పొందుతాం. ప్రభువైన యేసుక్రీస్తు త్వరలోనే వచ్చి బలహీనమైన సోమరి అయిన ఈ రోగ దేహాన్ని తన మహిమ దేహంగా మార్చినప్పుడు వ్యాధి, బాధ, కన్నీరు మరి ఏ శ్రమలు లేకుండా నిత్యము ఆయనతో జీవిస్తాము. తండ్రి, నీ కుమారుని ద్వారా రాబోయే జీవితంలో నా కొరకు దాచి ఉంచిన అద్భుతమైన స్వాస్థ్యమును తలచుకుంటే చెప్పలేనంత ఆనందం కలుగుతుంది. నాయనా, నీకు వందనాలు. నిన్ను ప్రేమిస్తున్నాను తండ్రి. యేసు ప్రభుని నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్.